ఐదవ జయంత్యుత్సవాలను ఊరు ఊరు వాడ, పట్టణం, పల్లె, గ్రామం, మండలం, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించాలని ఈ సందర్భంలో మున్నూరు కాపు కుల బంధువులతో పాటు ఇతర బీసీ కులాలను కలుపుకొని పెద్ద ఎత్తున నిర్వహించాలని ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ సబ్బండ వర్గాల నాయకుడు దివంగత పుంజాల శివశంకర్ గారి తొంభై ఐదవ జయంతి వేడుకల సందర్భంగా హైదరాబాద్లోని exhibition grounds Osmania graduates association ఆవరణలోని హాల్లో మా పదవ తేదీన ఈ నెల పదవ తేదీన ఒక జయంతి వేడుకలను నిర్వహించాలని చెప్పి సబ్బండ వర్గాలు, బీసీ కులాల ముఖ్య నాయకులు అందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దీనికి బీసీ కులాల ముఖ్య నాయకులంతా కూడా హాజరు కావాలి. గతంలో మనకందరికీ తెలుసు, తొంభై మూడు బీసీ కులాలను తొంభై మూడు కులాలకు బీసీ రికగ్నిషన్ ఇవ్వడంలో శ్రీ శివశంకర్ గారి కృషి అనేది చిరస్మరణీయం. ఆ రోజు వారు ఆ పనికి పూనుకోకపోయి ఉంటే ఇవాళ చాలా కులాలకు బీసీ రిజర్వేషన్ దక్కేదే కాదు. ఏబిసిడిగా బీసీ కులాల వర్గీకరణ చేయడంలో గాని, సబ్బండ వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించడంలో గాని వారు న్యాయమూర్తిగా వారికి ఉన్న ప్రతిభా పాటవాలన్నింటినీ కూడా జోడించి విజయవంతంగా కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపును తీసుకురావడం జరిగింది. తెలంగాణకే వారి సేవలు గర్వకారణం. వారి జయంతి వేడుకలను ఘనంగా జరుపుకుందాం. ఆగస్టు పదవ తేదీన అందరం కూడా ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కదిలి వచ్చి ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రజలను కోరుతున్నాం.
జాతీయ స్థాయిలో దళితులకు అంబేద్కర్ ఎట్లాగో బీసీలకు శివశంకర్ గారు అట్లా. అటకెక్కిన మండల్ కమిషన్ని దుమ్ము దులిపి దాన్ని పూర్తి చేయించి దాన్ని అమలు చేయించే వరకు అవిశ్రాంతంగా పనిచేశాడు. అటు దేశంలో రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్ ఎవరైనా అనుభవిస్తున్నారంటే కేవలం శివశంకర్ గారి కృషినే. అలాగే వారు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎవరు ఊహించని, ఏ ప్రపంచ దేశంలో లేనన్ని సంస్కరణలు ఆయన ప్రవేశపెట్టాడు. జడ్జిల ట్రాన్స్ఫర్లని కానీ, జడ్జిల నియామకం కానీ, ఇట్లాంటి విషయాల్లో దళిత బీసీ సెక్షన్ల నుండి జడ్జీలు రావాలనేటువంటి విషయంలో చాలా కృషి చేసి చాలామంది దళితులని, బీసీలని సుప్రీంకోర్టు జడ్జిల స్థాయి వరకు తీసుకెళ్లిన ఘనత శివశంకర్ గారిది. వారి తొంభై ఐదవ జయంతిని పెద్ద ఎత్తున అన్ని వర్గాల వాళ్ళు జరుపుకోవాల్సిన అవసరం ఉంది.